Super star Rajinikanth తన కుమార్తె Aishwarya దర్శకత్వం వహించిన సినిమా అయిన లాల్ సలాం సినిమాలో ప్రధాన పాత్రలో నటిస్తున్న విషయం తెలిసిందే. ఈ సినిమాలో తలైవా Rajinikanth ఒక ముస్లింగా మొయుద్దీన్ పాత్రలో నటించారు. ఇప్పటికే చిత్రానికి సంబంధించిన ట్రైలర్, పోస్టర్లకు ప్రజల నుండి మంచి స్పందన వచ్చింది. ఈ సినిమా ఫిబ్రవరి 9న రిలీజ్ కు సిద్ధంగా ఉంది. క్రికెట్ బ్యాక్ డ్రాప్ లో వస్తున్న ఈ సినిమాలో మతం కీలకంగా ఉండనుంది. దీంతో ఈ సినిమాపై కాస్త నెగిటివ్ టాక్ కూడా వస్తుంది. ఇక రిలీజ్ కు సిద్ధమైన ఈ సినిమా కోసం చిత్ర యూనిట్ భారీగానే ప్రమోషన్స్ చేస్తుంది. తాజాగా ఈ సినిమాకు సంబంధించిన Audio Launch Event గ్రాండ్ గా జరిగింది. ఇక ఈ ఈవెంట్ లో Super Star Rajinikanth ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. మతంపై ఆయన చేసిన సెన్సేషనల్ కామెంట్స్ వీడియో ఇప్పుడు వైరల్ అవుతుంది. దేవుడి గురించి మనుషులు అర్థం చేసుకోవడానికి, తమలో దేవుడు ఉన్నాడనేది గుర్తించడానికి, ప్రశాంతంగా జీవించడానికి మతాలు ఉన్నాయని, అయితే చాలా మంది వాటిని తప్పుదోవ పట్టిస్తున్నారని Rajinikanth పేర్కొన్నారు. తప్పుడు అర్థాలు చెప్పే వారి వల్లే సంఘర్షణలు చోటు చేసుకుంటున్నాయని ఆయన అభిప్రాయం వ్యక్తం చేశారు. మత సామరస్యం గురించి చెప్పడం కోసమే లాల్ సలాం సినిమాలో నటించానని Rajinikanth పేర్కొన్నారు. దేవుడి గురించి తెలుసుకోవడం వేరు, అర్థం చేసుకోవటం వేరు, గ్రహించడం వేరు అంటూ Rajinikanth ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. అన్ని మతాలు మానవత్వానికి లాభం చేకూర్చేలా ఉంటాయని పేర్కొన్నారు. ఎవరైనా వారికి ఇష్టమైన మతంలో ముందుకు సాగవచ్చని Rajinikanth పేర్కొన్నారు. మతాలు వస్తుంటాయని పోతుంటాయని రామకృష్ణ పరమహంస చెప్పారన్నారు. కానీ కొందరు మతం పేరుతో తామే గొప్ప అని వాదిస్తున్నారని, అందుకే ఇబ్బందులు వస్తున్నాయని Rajinikanth అభిప్రాయం వ్యక్తం చేశారు. ప్రతి ఒక్కరూ మత సామరస్యాన్ని పాటించాలని Rajinikanth పేర్కొన్నారు. ఎవరే మతంలో ఉన్నా అందరూ ఐక్యతతోనే ముందుకు సాగాలని సందేశమిచ్చారు.